యాషోమిసి నందు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు తెలియపరుస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రార్థన ద్వారా ప్రారంభం చేద్దాం. మహాగణుడు అయిన తండ్రి, పరిశుద్ధుడా, గడిచిన కాలమంతా మమ్మల్ని కాచి కాపాడి నీ రెక్కల చాటును భద్రపరిచారయ్యా. ఈ దినాన్నినైనా నిన్ను గనపరిచే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ నీ కృపలో మమ్మల్ని బలపరిచి దీవించమని అయ్యా, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి వారిని ఆశీర్వదించమని, దీవించమని యాశ్వమెస్సై గారి నామం ద్వారా అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. పిల్లలు, ఒక పాట విందాం, తండ్రికి మహిమ కలుగును గాక. జయించిన మెస్సయ్య నీ తోడు చాలు, బలహీనతలు నీ కృప చాలు. జయించిన మెస్సయ్య నీ తోడు చాలు, బలహీనతలు నీ కృప చాలు. జయించిన మెస్సయ్య నీ తోడు చాలు, బలహీనతలు నీ కృప చాలు. లోకమంత ఒక్కటై నన్ను వేరు చేసిన అక్షయతను కోరే నీ చెలిమి చాలు. లోకమంత ఒక్కటై నన్ను వేరు చేసిన అక్షయతను కోరే నీ చెలిమి చాలు. నీ తోడు చాలయ్యా, నాకు నీ కృప చాలయ్యా. నీ తోడు చాలయ్యా, నాకు నీ కృప చాలయ్యా. జయించిన మెస్సయ్య నీ తోడు చాలు, బలహీనతలో నీ కృప చాలు.
పాపలోక అగాధాలలో పడనీయక పట్టి స్వార్థ ప్రియుల లోకములో స్నేహబంధమైనావు. పాపలోక అగాధాలలో పడనీయక చేయి పట్టి స్వార్థ ప్రియుల లోకములో స్నేహబంధమైనావు. ప్రేమ చూపు ప్రాణేశ్వరుడా నన్ను మరువలేవు, నీ తోడు లేకుండా నే బ్రతకలేను. ప్రేమ చూపు ప్రాణేశ్వరుడా నిన్ను మరువలేను, నీ తోడు లేకుండా నే బ్రతకలేను. నీ తోడు చాలయ్యా, నాకు నీ కృప చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నాకు నీ కృప చాలయ్యా. జయించిన మెస్సయ్య నీ తోడు చాలు, బలహీనతలో నీ కృప చాలు. అంధకార లోకమందు నా వెలుగు దీపమై హతమార్చే ఆపదలు ఆశ్రయమై ఉన్నావు. అంధకార లోకమందు నా వెలుగు దీపమై హతమార్చే ఆపదలు ఆశ్రయమైనావు. ఆదుకున్న ఆశ్రయుడా నిన్ను మరువలేను, నీ తోడు లేకుండా నే బ్రతకలేను. ఆదుకున్న ఆశ్రయుడా నిన్ను మరువలేను, నీ తోడు లేకుండా నే బ్రతకలేను. నీ తోడు చాలయ్యా, నాకు నీ కృప చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నాకు నీ కృప చాలయ్యా.
జయించిన మెస్సయ్య నీ తోడు చాలు, బలహీనతలో నీ కృప చాలు. గ్లోరీ. నీళ్లు లేని ఎడారిలో జీవజలము నీవై, నిలువ నీడలేని నాకు నిత్య నివాసమైనావు. నీళ్లు లేని ఎడారిలో జీవజలము నీవై, నిలువ నీడలేని నాకు నిత్య నివాసమైనావు. నీడనిచ్చు నిఖిలేశ్వరుడా నిన్ను మరువలేను, నీ తోడు లేకుండా నే బ్రతుకలేను. నీడనిచ్చు నిఖిలేశ్వరుడా నిన్ను మరువలేను, నీ తోడు లేకుండా నే బ్రతుకలేను. నీ తోడు చాలయ్యా, నాకు నీ కృప చాలయ్యా. నీ తోడు చాలయ్యా, నాకు నీ కృప చాలయ్యా. జయించిన మెస్సయ్య నీ తోడు చాలు, బలహీనతలో నీ కృప చాలు. జయించిన మెస్సయ్య నీ తోడు చాలు, బలహీనతలో నీ కృప చాలు. లోకమంతా ఒక్కటై నన్ను వేరు చేసిన అక్షేతను కోరే నీ చెలిమి చాలు. లోకమంతా ఒక్కటై నన్ను వేరు చేసిన అక్షేతను కోరే నీ చెలిమి చాలు. నీ తోడు చాలయ్యా, నాకు నీ కృప చాలయ్యా. నీ తోడు చాలయ్యా, నాకు నీ కృప చాలయ్యా. జయించిన మెస్సయ్య నీ తోడు చాలు, బలహీనతలో నీ కృప చాలు.
హల్లెలూయా. సర్వోన్నతుడు సర్వసృష్టికర్తకు మరొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ తండ్రి ఇచ్చినట్టు ఈ అవకాశాన్ని బట్టి, తండ్రి ఇచ్చిన సమయాన్ని బట్టి తండ్రికే కోట్లాది స్తుతులు చెల్లిస్తూ ఆయన యొక్క సన్నిధి సమృద్ధిగా మనందరం కూడా ఈ సమయమందు తండ్రి మాటలు మనం విందాం. యావే ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి ఆయన కృప, ఆయన సన్నిధి సమృద్ధిగా మనం దీవెన పొందేవారుగా ఉండాలని కోరుకుంటూ ఈ మాటలను మీకు తెలియపరచాలని కోరుకుంటున్నాను. యావేకి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. శ్రేష్టమైన వాక్య భాగంలో నాకు గుర్తున్నట్టు మాటలు యాశ్వ మెసేజ్ చెప్పిన మాటలను మీ ముందు ఉంచాలని కోరుకుంటున్నాను. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఒకటో వచనంలో ఒక ఆశ్చర్యకరమైన మాటను మీకు తెలియపరచాలని విశ్వాసంతో భక్తితో ఉన్న బిడ్డలు ఈ వాక్యాన్ని వింటున్నట్టు మీ అందరికీ షాలోం తెలియపరుస్తూ ఉన్నాను. యాశ్వ మెస్సీ అంటాడు, మీ హృదయములను కలవరపడనీయకండి, యావే తండ్రి యందు విశ్వాసం ఉంచుతున్నారు, నా యందు నువ్వు విశ్వాసం ఉంచమని శ్రేష్టమైన వాక్యభాగం తెలియపరుస్తూ ఉంది. మీ హృదయాలను ఎందుకు కలవరపడిస్తారు? యావే తండ్రి మీద ఎలాగైతే విశ్వాసం ఉంచారో నా మీద కూడా నా మీద కూడా నా మీద కూడా మీరు విశ్వాసం ఉంచండి. మీరు కలవరపడటం వల్ల ఉపయోగం లేదు. అయ్యా, ఈ అప్పుల భారం ఎలా, ఈ కష్టాలు ఏంటి, ఈ బాధలు ఏంటి, నా సేవా జీవితం ఏంటని చాలామంది హృదయాలలో కలవరపడుతున్నారు. నో, ఈ రాత్రికాల సమయంలో ఈ సమయమందు తెలియపరిచే మాట ఏంటంటే మీ హృదయాలను కలవరపడనీయకండి. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే సర్వోన్నతుని మీద ప్రవక్తలందరూ విశ్వాసం ఉంచారు, నా మీద కూడా విశ్వాసం ఉంచితే మీ హృదయాల్లో శాంతిని ఇస్తానని తండ్రి యొక్క మాటలు తెలియపరుస్తూ ఉన్నాడు. ఒక రోజున అది బేతనియా గ్రామం. ఆ బేతనియా గ్రామంలో ఒక్కగాని ఒక తమ్ముడు, ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు. వారు చూస్తుండగానే తమ్ముడు హఠాత్తుగా మరణించి పాతి పెట్టబడ్డప్పుడు సర్వోన్నతుడు యావేత యాశ్వమెస్సీని పిలిపించినప్పుడు ఆయన రాలేదు. ఆయన సమాధి చేసినప్పుడు అక్కడ సెలవిస్తున్నట్టు మాట ఏంటంటే పదకొండో అధ్యాయం ఇరవై ఐదు వచనం ఇరవై ఆరు వచనంలో, అందుకు ఏడుస్తూ ఉంది మార్తా మరియా. ఇది బేతనియా గ్రామంలో జరిగినట్టు సంఘటన. ఈ సంఘటనలో ఆ గ్రామ ప్రజలు, ఇతడు ప్రేమించే వ్యక్తి చనిపోతే రాలేదేంటి, ఓ ఏంటి అని వారందరూ అనుకుంటున్నప్పుడు సిస్టర్స్ ఎప్పుడు వచ్చేవారే ప్రభువారు, ఈరోజు రాలేదే అని ఎంతో దిగులుతో ఆందోళనతో చేస్తుంటే ప్రభువారు వస్తూ ఉన్నారు. ఆయన సర్వజ్ఞాని. అలా వస్తా ఉన్న సమయంలో మార్త వెళ్ళాయా, నేటికి మూడు దినాలు అయిపోయింది నా తమ్ముడు చనిపోయి, ముందు వస్తే బతికే వాళ్ళే కదా అన్నప్పుడు యాషువా మెస్సీయ ఏమంటే, అమ్మా ఎందుకు నువ్వు భయపడుతున్నావు, ఎందుకమ్మా నువ్వు బాధపడుతున్నావు, ఎందుకు కన్నీళ్ళు విడుస్తున్నావు? అందుకు మెస్సయ్య వారు, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకున నీకు తెలియదా? నీకు తెలుసు కదమ్మా, ఎందుకు నువ్వు భయపడుతున్నావు, ఎందుకు నువ్వు బాధపడుతున్నావు? పునరుద్ధానమును జీవమును నేనే గనుక నా యందు విశ్వాసం ఉంచువాడు ఏనాడు చనిపోడు, ఎందుకు నువ్వు భయపడుతున్నావు? నో, ఆయన నా యందు విశ్వాసం ఉంచుము అని ఈ మాటల్లో తన కుటుంబాన్ని ఓదార్చినట్లుగా, అక్కాజనులను ఓదార్చినట్లుగా మనం చూస్తున్నాం. అవును, రక్షకుని యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినా కానీ బ్రతుకుతాడని వాక్యభాగం తెలియపరుచుతాం. ఎందుకంటే నేను ఎవరినో తెలిసినా పునరుద్ధానమును జీవమును నేనే కనుక నా యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నడూ చనిపోడని ఈ మాట నమ్మదగింది కదా అని చెప్తాయ్యా. అవునయ్యా, పునరుద్ధానం ఎప్పుడు అప్పుడు లేపబడదు కానీ ఇప్పుడు చనిపోయింది కదా అంటే, నో, నా ఈ విశ్వాసంతో ఇప్పుడే నువ్వు కార్యం చూస్తావన్నాడు. బేతెని గ్రామం బేతెల్లి గ్రామంలో ఆ బేతెనియా గ్రామంలో అద్భుతమైన కార్యాన్ని లాజరు అని పిలిచినప్పుడు లాజరు మూడు దినముల కంపు కొట్టే లాజరు బ్రతికినట్లుగా మనం చూస్తున్నాం. ఈ రాత్రికాల సమయం అందు ప్రియులారా, నువ్వు ఎంతటి విశ్వాసమైన అవిశ్వాసమైన నీకున్న కార్యాన్ని అది కుళ్ళిపోయి కంపుకొట్టే ఎముకలను లేపినట్లుగా నీ కార్యాన్ని సఫలపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక ఈ మాట నమ్మదగింది. నమ్ముతావా అమ్మా? ప్రతివాడు విశ్వాసం, ప్రతివాడును ఎన్నటికి నాయందు విశ్వాసము చనిపోయిన వాడు ఈ మాట నమ్మితే నీ గొప్ప నీ ఇంట్లో గొప్ప కార్యం జరిగిందని చెప్పాడు. కనుక రెండు మొదటి కొరింథీ పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనంలో మీ విశ్వాసము మనుషులు జ్ఞానమును ఆధారం చేసుకునక యావే తండ్రి శక్తిని ఆధారం చేసుకునముని చేసుకున్న వలననియు మీకు తెలియపరుస్తున్నానని చెప్పాడు. కనుక మనుషుల జ్ఞానం లాంటిది కాదు మన విశ్వాసం. యావే మీద ఆనుకున్న జ్ఞానాన్ని మనం ఆయన యందు విశ్వాసం ఉంచితే మన బ్రతికి చనిపోయిన వ్యక్తి కూడా బ్రతికినట్లుగా నువ్వు దేంట్లో పడిపోయావు, ఏ రీతిగా నువ్వు కృంగిపోయావు ఈ రాత్రికి ఈ ఈరోజు ఈ కార్యక్రమం వీక్షిస్తున్న పిల్లరా, నిన్ను ఆయన లేపడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మీరు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఎవరైతే బలహీనులుగా ఉన్నారో ఒక్కసారి మిమ్మల్ని పరిశీలన చేసుకుంటే ఈ కార్యక్రమం అయిన అనంతరంలో ఆయన కృప, ఆయన సన్నిధి చనిపోయిన స్థితిలో బ్రతికించినట్టే యాషువా మెస్సీయ నీకున్న సమస్యను తీసివేయడానికి ఈ రాత్రి ఈ పగలకాల సమయంలో ఈ సమయం మీకు తోడై ఉండునుగాక. ప్రార్థన. మహాగణుడు తండ్రి, పరిశుద్ధుడని పిల్లలు ఎవరైతే కృంగిపోయి మరణస్థితిలో నైనా ఉన్నారు, వారిని రక్షించి కాపాడమని, వారు విశ్వాసంలో కలవరపడిపోతున్నారయ్యా, లేపమని ప్రార్థన చేస్తూ స్థిరమైన మనసును దయచేయమని యాశ్వ రక్షకుని నామము ద్వారా అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు తెలియపరుస్తూ తండ్రి మనందరినీ ఆశీర్వదించును గాక. షలోమ్ అండి.